నమస్తే అండి. ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు మా ఊరి గ్రామదేవత అయిన శ్రీ పెద్దింట్లమ్మ వారి తీర్థం జరిగింది. ఆ ఐదు రోజులు ఏ ఏ కార్యక్రమాలు జరిగాయో ఈ వీడియోలో చూద్దాం. మొదటి రోజు మా ఊరి వాళ్ళు భజన చేశారు. భజన తర్వాత సినిమా వేశారు. ఈ వీడియో క్లిప్ చూస్తేనే అర్థమై ఉంటుంది సంక్రాంతికి వస్తున్నాం సినిమా వేశారని. రెండవ రోజు కురెళ్ళగూడెం గ్రామం నుంచి వచ్చిన శ్రీ మురళీకృష్ణ భజన సమాజం వారిచే భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మూడవ రోజు గోపవరం వారిచే కోలాట ప్రదర్శన పెట్టించారు.
స్మైల్ అంటమే కానీ మాకు స్మైల్ ఇవ్వడం కష్టంగా ఉందిరా. స్మైల్ స్మైల్ అంటాం కానీ చెప్తానా, మాకు చెప్పడం ఈజీ. మా స్క్రీన్ మీద తీనమ్మా, మా స్క్రీన్ మీద యూట్యూబ్ లో వస్తావు నువ్వు. చేస్తారా దీన్ని మాత్రం
ఇవి నాలుగవ రోజు మధ్యాహ్నం ఆలయ అలంకరణ చేస్తున్నప్పటి వీడియోలు. నాలుగవ రోజు సాయంత్రం మీనావుల్లూరు గ్రామం నుంచి వచ్చిన శ్రీ రామాంజనేయ భజన సమాజం వారిచే భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
కంచి కామాక్షివే మధుర మీనాక్షివే, కంచి కామాక్షివే మధుర మీనాక్షివే, విజయవాడ పురమునందు వెలసిన దుర్గమ్మవే.
ఆఖరి రోజైన ఐదవ రోజు మధ్యాహ్నం అన్న సంతర్పణ ఏర్పాటు చేశారు. అన్న సంతర్పణ అయిన తర్వాత అమ్మవారి చీరల పాట జరిగింది.
ఎవరు నేనాడు కాదు.
ఆ రోజు రాత్రి పుష్ప టూ సినిమాతో తీర్థం ముగిసింది.